వయసులో ఉండేటప్పుడు చేసే పనులు, చేసే ఆలోచనలు, సంపాదించే సంపాదన సరిగ్గా లేకపోతే వయసు అయిపోయిన తర్వాత ఆరోగ్యం మన చేజేతులారా పోగొట్టుకున్న తర్వాత ఎంత పశ్చాత్తాపం పడినా, ఎంత కృంగి కృషించిపోయినా కూడా వెనక్కి పోయినవి మళ్ళీ ముందుకు రావు. అది వయసైనా, ఆరోగ్యమైనా, డబ్బైనా. సో తాగుడికి బానిసలు అయిపోయి ఇవాళ ఎన్నో కుటుంబాలు రోడ్డు మీదకి రావటం, వేరే వాళ్ళపైన డిపెండ్ అవ్వటం, లేదంటే వాళ్ళంతటి వాళ్ళు కృంగి కృషించి బాధపడిపోతూ ఉండటం, ఎన్నో కుటుంబాలను ఇవాళ మీకు పరిచయం చేయడం జరిగింది. దయచేసి ఫ్యామిలీ ఉండేటప్పుడు తాగుడికి బానిస అవ్వకండి. మీరు కష్టపడి సంపాదించిన డబ్బులు ఏవైతే ఉన్నాయో మిమ్మల్ని నమ్ముకొని వచ్చిన భార్య పిల్లలకు మాత్రమే ఖర్చు పెట్టండి. మీ సొంతంగా కూడా ఖర్చు పెట్టుకోవడానికి వినియోగించుకోండి. కానీ మీ పైన డిపెండ్ అయిన ఫ్యామిలీని మాత్రం మీరు నిర్లక్ష్యం చేస్తే కనుక చివరి ఎప్పుడు ఈ రోజు ఉన్నట్టుగా చివరి రోజులు మనకి ఎప్పుడూ అందుబాటులో ఇప్పుడున్నట్టుగా తర్వాత ఉండవు. కాబట్టి అది దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరూ వారి వారి కుటుంబాలని, మిమ్మల్ని నమ్ముకొని వచ్చిన ఫ్యామిలీస్ని మీరు నిర్లక్ష్యం చేయకూడదు అనేది నా ఈ ప్రయాసానికి అర్థం మీకు చెప్పాలని అనుకుంటున్నాను. సో దయించి మీ ఫ్యామిలీకి మీరు రెస్పెక్ట్ ఇవ్వండి. మిమ్మల్ని నమ్ముకున్న పిల్లల్ని మీరు కాపాడుకోండి. Thank you.